Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులందరికీ యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మనకు ఆశీర్వాదకరం. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని దర్శిస్తూ బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. మరి యొక్క ఆరాధనా దినంలో ప్రవేశపెట్టిన దేవునికి వందనాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? పాపములో పడియున్న వేళ వదలక దరి చేరిన నా దేవా, పాపములో పడియున్న వేళ వదలక నాదరి చేరిన దేవా, నీ దివ్య కాంతితో నడిపించుము యేసయ్యా, నీ దివ్య కాంతితో నడిపించుము యేసయ్యా, స్తుతి పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు స్తుతి పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు. హల్లెలూయా. ఈ పాటలో భక్తుడు దేవుణ్ణి తన స్తుతులతో వర్ణిస్తున్నాడు. పాపంలో పడి ఉన్నప్పుడు నా దగ్గరకు చేర్చి నన్ను ఆదరించావు, నీ దివ్య కాంతిలో నన్ను నడిపించు యేసయ్య, నేను స్తుతి పాడతాను, స్తుతిస్తాను, నా జీవన దాతవు నీవే, నన్ను నడిపే ప్రభువు నీవే అంటూ భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అవును, మన బ్రతుకులు దేవుణ్ణి స్తుతించడానికే ఉన్నాయి. మన జీవితానికి నిజమైన అర్థము ఆయన్ని స్తుతించడం ద్వారానే సంపాదించుకోగలుగుతాం. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట యాభై అధ్యాయం మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఈ వచనంలో యెహోవాను స్తుతించుడి, స్తుతించుడి అనే మాట మనం గమనించవచ్చు. ఆయన మహాప్రభావం బట్టి, పరాక్రమను బట్టి స్తుతిగానాలతో స్తుతించండి అంటూ కీర్తనాకారుడు ఈ అధ్యాయం నూట యాభయో అధ్యాయం అంతా కూడా తన స్తుతులను తెలియచేశాడు. అతడి హృదయం అంతా స్తుతి గానాలతో నిండిపోయింది. సర్వ సృష్టి దేవుణ్ణి స్తుతించాలనేది అతని ఆశ. సృష్టి అంతా కూడా ఆయన స్తుతి గానాలతో మారుమ్రోగాలి అనేది కీర్తనాకారుడి ఆశ. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలో ఆరు వచనాలులో ఉన్న ధన్యత ఈ నూట యాభైయో అధ్యాయంలో ఉన్న ఆరు వచనాల్లో ఉన్న ధన్యతకు ఒక సంబంధం ఉంది.
ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉంటామో అప్పుడే మన జీవితాలు చిగురుస్తాయని కీర్తనాకారుడు ఈ మాటల్లో సెలవిస్తున్నాడు. స్తుతి దేవుని పరిశుద్ధాలయంలో మొదలై ఆకాశ విశాలమునకు వ్యాపించింది అంటున్నాడు భక్తుడు. ఆయన పరాక్రమ కార్యాలు లెక్కకు మించినవి. ఆయన బలమును బట్టి, శక్తి ప్రభావము కలిగిన క్రియలను బట్టి స్తుతించాలి అంటున్నాడు. సృష్టిలో ఊపిరున్న ప్రతి జీవి ఏదో రకంగా దేవుణ్ణి స్తుతిస్తుంది. మనం ప్రతిరోజు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. కారణం, యేసుక్రీస్తు ప్రభు మనందరికీ ప్రభు అయి ఉన్నాడు. ధర్మశాస్త్ర కాలంలో ప్రధాన యాజకుడు యూదా జనాంగం అంతటి తరపున అతి పరిశుద్ధ స్థలమందు చేరి ప్రాయశ్చిత్త దినముగా దేవుని సన్నిధిలో బలులు అర్పించి విజ్ఞాపన చేసేవాడు. అయితే మన ప్రధాన యాజకుడు యేసు ప్రభు. నాటి ఆరాధన ప్రత్యేకించబడిన వారికి మాత్రమే. కానీ మన ప్రధాన యాజకుడు మనందరికీ ఆరాధించే అవకాశాన్ని తన శిలువ త్యాగము ద్వారా అనుగ్రహించారు. ఆయన రక్త ప్రోక్షణ ద్వారా మనల్ని కడిగి సంఘముగా సామూహికంగా ఆరాధించే అవకాశాన్ని కలిగించాడు. దావీదు కీర్తనలో పేర్కొన్నట్టు గత వారం మన జీవితాల్లో ఆయన ప్రభావం బట్టి, మేళ్లను బట్టి ధ్యానిస్తూ మందిరమందు చేరి స్తుతిద్దాం. యేసు ప్రభు స్తుతికి పాత్రుడు. ఆయన స్తుతించే వారిగా మనం ఉన్నప్పుడు మన శరీరములను సజీవ యాగములుగా చేసి ఆయన మహిమను చాటుతూ మనసారా ఆయన్ను ఆరాధిస్తూ మన ప్రధాన యాజకుడు మన ప్రభు అని గుర్తిస్తూ ఆయన సన్నిధానమందు ఆరాధించినప్పుడు ఆరాధనాదిన ఆశీర్వాదములు మనం పొందుకోగలుగుతాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మందిరమందు చేరి దేవుని స్తుతించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. స్తుతికి పాత్రుడు అని నీవు పరిశుద్ధాలయమందు చేరి మిమ్మల్ని స్తుతించాలని మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఆకాశ విశాలమందు మీకు స్తుతులు చెల్లునుగా కానీ మా మనసారా స్తుతించే అవకాశాన్ని ఈ దినమున మా ప్రియులందరికీ దయచేయండి. ఆరాధన దినాశీర్వాదములు దయచేయండి. సృష్టి అంతా నిన్ను స్తుతిస్తుంది, మేము కూడా స్తుతించ బద్ధులమై ఉన్నామని మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరైతే ఈ మాటలతో ఏకీభవిస్తున్నారో వారిని ఆదరించమని, నిన్ను స్తుతించే వారిగా వారిని ఉంచమని అడుగుచు యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.